ఇంటికి లేట్ గా వచ్చి ఫుడ్ రెడీ అయిపోతుంది కదా నాట్ బ్యాడ్ ఇంకేమనిపిస్తుంది ఏంటిలా బ్యాలెన్స్ అమౌంట్ కోసం వచ్చాను తీసుకో మీకు టీ పెట్టడం కూడా వచ్చా ఇరవై ఏళ్ళ నుంచి అదే దొప్పించుకున్నా రెండు వందల కోటి యాభై మంది పిల్లలు కూడా లేరే పిల్లలు అనాథ పిల్లలు సార్ దొరక దొరక కూల్ డ్రింక్స్ దొరకాయి ఒక్కొక్కరు మూడు నాలుగు వేసారు మూ టెంట్లు ఎందుకు చేసావ్ రెండు చేస్తే సరిపోయేది కదా డబ్బులు బొక్క దొక్కులో బిల్లుకి ఇంటరాగేషన్ ఏంటి సార్ నేను చేసే ఈవెంట్స్ రేంజ్ ఏంటో మీకు తెలుసా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ షారుఖ్ ఖాన్ యాంకర్ గా స్టార్ నైట్ చేస్తున్నాను అదేదో మీరే రెండు టెంట్లు రెండు కేసులు కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటే సరిపోయేది కదా దానికి నేను ఎందుకు ఈ పంచాయతీలు ఎందుకు డిస్కౌంట్ లేవ ఈదని బిల్ అమౌంట్

కన్ఫీక్ష పెట్టద్దు డబ్బులు వద్దా నీకు అదొక ఈవెంట్ దానికి ఒక పేమెంట్ అంట పేమెంట్ కాకే అవుతుంది

దీని మీద ఐ లవ్ అని కూడా అంటే లవ్ చేస్తున్నావా లవ్ అంటే ఏంటమ్మా అసలు నువ్వు ఎప్పుడైనా చెప్తే కదా తెలిసేది మరి ఐ లవ్ అని ఎందుకు రాసా నేను రాయడం ఏంటమ్మా ఆడే రాసుకున్నాడు రాసుకుంటే నీ దగ్గర ఎందుకుంది అసలు ఏం జరిగిందో చెప్పనా ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని ఓ షంటేస్తున్నాడు మెసేజ్లు మిస్డ్ కాల్స్ ఎక్కడ పడితే అక్కడ లవ్ లెటర్ ఇచ్చేస్తున్నాడు ఇచ్చినవన్నీ పారేశాను ఇది ఎక్కడ ఉండిపోయింది అంతే నువ్వు చెప్పింది నిజమేనా నా కళ్ళు చూసి చెప్పు ఏ కళ్ళ పాత మీద డౌటా పవిత్రమైన నీ పవిత్ర మీద డౌటా మా ప్రామిస్ కాదు స్కూటీకి ఇవ్వు ఇవ్వు ఎక్కడయ్యా గంగారా హలో మేడం ఎక్కడికి హలో మేడం మిమ్మల్ని అగండి ఆగుతారా కొంచెం హలో మేడం బుద్ధి లేదా నీకు నిన్నే మీరు మాట్లాడేది నా గురించా నీ గురించే ఎందుకు నా కూతురు వెనకబడ్డావు లవ్ గివ్ అంటూ తిరుగుతున్నావంట లవ్ లెటర్స్ రాస్తావా మిస్డ్ కాల్స్ ఇస్తావా నా గనక తిక్క రేగిందనుకో మీడియా తీసుకొచ్చి నిన్ను నడు రోడ్ నిలబెడతా అయినా ఇంత పెద్ద ఆఫీసర్ వి నీకు ఇదేం పోయే కాలం అయ్యా మీ కూతురు చెప్పిందా పసిపిల్ల కదా అని ప్రేమ దోమ అంటూ మోసం చేద్దాం నీ లాంటి వాళ్ళ వల్లే మేము ఇన్ని కష్టాలు పడ్డాం మా అమ్మను ఒకడు మోసం చేసిపోయాడు నేను పుట్టను నన్ను ఒకడు మోసం చేసిపోయాడు అది పుట్టింది కానీ దాన్ని ఎవడు మోసం చేయడానికి లేదు

ఏ మగాడికి కాదు దాన్ని ఇంకో మదర్ లాగా చూడాలనుకుంటున్నా దయచేసి వదిలే మీకు అర్థం కాదు బాంబ్ పెట్టి పెళ్లిస్తాను ఈ ని నాకు మ్యాటర్ అర్థమైపోయింది నేనెత్త బాబు డజన్ బనానాస్ ఎంత వంద అరే ఏంటయ్యా ఈ టైంలో కూడా ఈ రేటా పనేమంది రేట్లకి చూడు నాకైతే కొన్ని ఉద్దేశం లేదు నువ్వు పెట్టావు కాబట్టి ఆగాను ఓకే జరిగింది ఏదో జరిగింది నీ బాధ నేను అర్థం చేసుకోగలను నీకు ఇంకా కోపం తగ్గలేదంటే ఈ చంప మీద కూడా కొట్టు కొట్టు ఐ యాన్ నో ప్రాబ్లం కొట్టు

ఎందుకు తోసేవు నువ్వు అరే నీ ఫోటో నా బుక్ లో ఎందుకు ఉందని అడగవే అలా బ్లాంక్ గా చూసావేంటి అడుగు లవ్ చేస్తున్నావు నన్ను మరి కాదా నేను లవ్ చేయట అరే వెంటనే నువ్వు చెప్పేస్తావేంటి చెప్తుంది ఎవరు పవిత్ర తొక్కలో పవిత్ర అయితే ఏంటి గంగా నీకు అర్థం కావట్లేదు నేను నిన్ను లవ్ చేయడం అంటే ఇట్స్ నాట్ స్మాల్ థింగ్ చిన్న విషయం కాదు అసలు అసలు పెళ్ళి అనుకున్నాను నేను నిన్ను ఎంత కష్టపడి లవ్ చేశానో తెలుసా అంత కష్టపడి ఎవరి లవ్ చేయమన్నాడమ్మా మీ అమ్మ నిన్ను మరో మదర్ తెరిసా చూడాలనుకుంటుందంట నాకు తెలిసా అవ్వాలని లేదు మరి మదర్ రావాలని ఉంది ఈ ముక్కేలు మీ అమ్మ దగ్గర చెప్పు శుభ్రంగా పెళ్లి చేస్తుంది అప్పుడు ఎంతమంది కావాలంటే అంతమంది పిల్లలు కానచ్చు అప్పుడు మదర్ ఏం కర్మా గ్రాండ్ మదర్ కూడా అవచ్చు అలా దిక్కులు చూస్తావేంటి వచ్చి సారీ చెప్పి బతిమలొచ్చు కదా సారీ కావాలా చెయ్యి అసలు తప్పులన్నీ నువ్వు చేసి ఉంటా సారీలు ఎక్స్పెక్ట్ చేస్తా కూర్చుంటావేంటి

సింగిల్ మాల్ట్ విస్కే ఎందుకు మర్చిపోడాను నేనే తాగి అతను మర్చిపోవాలనుకుంటున్నాను డన్ నేను కొంపంటి తెలుసా నీకు అమ్మని తాగి పడుతూ వెయిట్ ఎక్కని Well okay. <sighs> hey, जाओ तू जा रे हाँ साँ. అన్నా ఇక్కడొకడు గన్ను తీసి బయట పెట్టి బాత్రూంకి వెళ్ళాడు అడ్రస్ చెప్తాను రాసుకోండి